ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అనేది ఎట్లా పనిచేస్తుంది అంటే, కేవలం ఒక 2 గణాంకాలు చెప్తాను, ఒక 4-5 ఉదాహరణలు చెప్తాను. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 2014లో మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి 2023 వరకు దాదాపు 3010 కేసులు బుక్ చేసింది దేశవ్యాప్తంగా. ఈ 3010 కేసుల్లో కన్విక్షన్ రేట్ వచ్చేసి 112, అంటే అది లెస్ దెన్ 1%, దాదాపు 0.5%. అంటే ఇవన్నీ రాజకీయ ప్రేరేపిత కేసులు, రాజకీయ కక్ష సాధింపు చర్యలకు వాడుకున్నాడు తప్ప ఈడీని కానివ్వండి, సిబిఐని కానివ్వండి, ఐటీని కానివ్వండి, ఈ మూడు కూడా హంటింగ్ ఏజెన్సీస్ లాగా, అంటే బీజేపీకి కేంద్ర ప్రభుత్వానికి ఒక హంటింగ్ ఏజెన్సీస్. ఎవరైతే మా దారిలోకి రారో, ఎవరైతే ఈ రీజనల్ పార్టీస్ కానీ బలమైన నాయకులు ఎక్కడైతున్నారో వాటి మీద ఉసిగొల్పుతున్నారో. ఇది ప్రజాక్షేత్రంలో తెలిసేదే. ఇన్ఫ్యాక్ట్ నేను చెప్పినట్టు ఇంతకుముందు నంబర్స్ చెప్తున్నాయి, గణాంకాలు చెప్తున్నాయి. అంటే 10 సంవత్సరాలలో కేవలం 0.5% మీకు కన్విక్షన్ అయింది అంటే that itself tells. And ఇంకొక గణాంకం ఏంటంటే, ఈ ఫైల్ అయిన కేసెస్లో 3010 కేసుల్లో 95% కేసులు కేవలం రాజకీయ ప్రత్యర్థుల మీదనే ఈడీ కేసులు ఫైల్ చేసింది. అంతేకాకుండా మీరు చూసుకుంటే చరిత్రలో గత 9-10 సంవత్సరాలలో ఏం జరిగిందంటే, నల్ల కాకుల్లాగున్న నాయకులు కూడా, రాజకీయ నాయకులు కూడా ఈడీ కేసులకు పోగానే బీజేపీలకు చేరంగానే తెల్ల హంసలాగే బయటకు వస్తారు. ఉదాహరణకి ఉట్టిగానే చెప్తాను నేను, హిమంతా బిస్వా శర్మ లాంటి నాయకుడు విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణల నుండి వేల కోట్ల కుంభకోణాలు చేసిండని చెప్పి కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఇదే బీజేపీ నాయకత్వం వాటిని విమర్శించింది, ఈడీ కేసు ఫైల్ చేసింది. వారు పోయి బీజేపీలో చేరంగానే కేసులు మాయమైపోయిన ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు ఏకంగా. కేవలం ఇదే కాదు, మీరు సుజనా చౌదరి మన తెలుగు రాష్ట్రాలను చూస్తే సుజనా చౌదరి గారు 6,000 కోట్ల కుంభకోణం చేసిండు, బ్యాంకుకి ఎగ్గొట్టిండు డబ్బులు అని చెప్పేసి ఈడీ ఫైల్ చేసి ఓపెన్గా పబ్లిక్లో ట్వీట్ చేసింది. కానీ తీరా చూస్తే ఆయన బీజేపీలో చేరంగానే ఆయన కేంద్ర మంత్రి అయ్యిండు. ఇట్లా సువేందు అధికారి కానివ్వండి, ముకుల్ రాయ్ కానీ, అజిత్ పవార్ కానివ్వండి, 25,000 కోట్ల కుంభకోణం చేసిండని చెప్పి ఈరోజు ఆయన బీజేపీలో మొన్న ఎలక్షన్లో గెలిస్తే డిప్యూటీ సీఎం అయ్యిండు మహారాష్ట్రకి. అంటే ఇక్కడ మీకు కనబడేది ఏంటిది? ఎవరైతే బీజేపీకి వ్యతిరేకంగా ఉంటారో, ఎక్కడైతే బలంగా పనిచేసే నాయకత్వంలో అక్కడ ఈడీని కానీ, సిబిఐని కానీ, ఐటీని కానీ ఉసిగొల్పుతారు. ఇక్కడ విచిత్రంగా మాకు అర్థం కానిది ఏంటంటే, అజబ్ ప్రేమ్కి గజబ్ కహానీ లాగా ఎఫ్ఐఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం బుక్ చేయగానే ఈడీ వచ్చేసి ఈ దూకుడేందో మాకు అర్థమవుతలేదు. ఇంకా దేశంలో ఎక్కడ ఏ సమస్యలు లేనట్టు, ఈడీకి ఎక్కడ పనిచేయాల్సిన పని లేనట్టు ఆ దూకుడేంది? మేము గతంలో కూడా ktr గారు పూర్తి ఆధారాలతోని అమృత్ స్కామ్లో revanthreddy, ముఖ్యమంత్రి revanthreddy గారి బావమరిదికి 2 కోట్లు కంపెనీ వాల్యుయేషన్ ఉన్న కంపెనీకి 1137 కోట్ల కాంట్రాక్ట్ ఎట్లా ఇస్తారు అమృత్ టెండర్లో, ఇక్కడ ఏదో అవినీతి జరిగిందని చెప్పి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి అక్కడ కేంద్ర మంత్రికి రిప్రజెంటేషన్ ఇచ్చినా ఇప్పటివరకు ఉలుకులేదు, పలుకులేదు, సప్పుడు లేదు ఈడీ నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ. అదే కాకుండా ముఖ్యమంత్రి revanthreddy గారు అల్లుని కోసం మ్యాక్సిబియాన్ ఫార్మాతో ఒప్పందం చేసుకొని ఇక్కడ లగచర్లలో భూములు లాక్కునే ప్రయత్నం చేసిండ్రు. అతని అన్న అమెరికాలో 2 వారాల కింద పెట్టినటువంటి స్వచ్ఛ బయో కంపెనీ 1000 కోట్లు పెట్టుబడి పెడితే telangana లో ఎంఓయూ చేస్తే కళ్ళకు ముందు ఇంత క్లియర్గా కనబడుతుంటే అవినీతి జరుగుతుంది telangana లో, ఇక్కడ క్విడ్ ప్రోకోల్ జరుగుతున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో అని చెప్తే ఇప్పటివరకు ఏ కేంద్ర ప్రభుత్వ సంస్థ కానీ ఈడీ కానీ సిబిఐ కానీ ఎటువంటి కేసు ఫైల్ చేయలేదు, ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కార్యాలయాల మీద, ఇంటి మీద రైడ్ జరిగింది సెప్టెంబర్ 27వ తారీఖు నాడు, అంటే 100 రోజులు దాటిపోయింది. ఇప్పటి వరకు మనం చూసినట్టు మీడియాలో విజువల్స్ కనబడ్డాయి, క్యాష్ కౌంటింగ్ మెషిన్లు తీసుకెళ్ళినారు, అదే జరిగింది, ఇది జరిగింది, ఏదో లీక్లు వచ్చినాయి. కానీ ఎక్కడ కూడా అధికారికంగా ఈడీ కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ bjp నాయకులు కూడా, గమ్మత్ ఏంటంటే bjp నాయకులు కూడా మాట్లాడతలేరు దాని గురించి. అంటే పైనుంచి ఏమన్నా ఆదేశాలు వచ్చినాయా, చూసి చూడనట్టు వదిలేయండి, దీని మీద పట్టించుకోకండి, లేకపోతే ఈడీని పంపించిందే bjp నాయకత్వం పంపించి ఏదన్నా లావాదేవీల సెటిల్మెంట్ల కోసం పంపించి అనేది మాకు పూర్తిగా ఎక్కడో ఇక్కడ ఏదో జరిగింది అనడానికి ktr గారు గతంలో కూడా ప్రెస్ మీట్లో చెప్పినారు. hyderabad కోహినూర్ హోటల్లో స్వీట్ రూమ్లో మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదానీ గారు ములాఖాత్ అయినరు. అక్కడ ఏం చర్చలు జరిగినాయి, వాళ్ళిద్దరి మధ్యలో ఏం ఒప్పందం జరిగింది అన్నది వాళ్ళే బయట పెట్టాలి. ఎందుకంటే ఈడీ ఏదైతే విధంగా ప్రవర్తించిందో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి రైడ్ మీద ఇప్పటివరకు ప్రెస్ నోట్ కూడా ఇవ్వకపోవడం అనేది చాలా అనుమానాలకు దారితీస్తుంది. దీని వెనుక పెద్ద కుంభకోణం ఉంది. మేఘా కృష్ణారెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదాని ముగ్గురు కలిసి పెద్ద కాన్స్పిరసీ చేస్తున్నారు telangana లో అనేది మాకు పూర్తిగా అనుమానాలు కాదు, మేము పదే పదే చెప్తున్నాము. రాబోయే రోజుల్లో పూర్తి ఆధారాలతో బయటపెడతాం. ఇక్కడ గత 14 నెలల్లో దిక్కుమాలిన పరిపాలన తప్ప అరెస్టులు, గొంతు నొక్కే ప్రయత్నం చేసుడు, బీఆర్ఎస్ నాయకులని అరెస్ట్ అక్రమ కేసులో నిర్బంధించుడే తప్ప ఇక్కడ ఏ పథకం అమలైంది? 6 గ్యారంటీలు అన్ని వర్గాలను మోసం చేసింది revanthreddy గారి ప్రభుత్వం. ఇక్కడ రైతులను మోసం చేసారు. ఇప్పటివరకు రూపాయి రైతు బంధు ఇవ్వలేదు, రైతు భరోసా. అవ్వాతాతలకు 4,000 పెన్షన్ చేస్తామన్నారు, 2,000 వాళ్ళకి ఇవ్వలేదు. విద్యార్థులకు 5 లక్షల భరోసా క్రెడిట్ కార్డు ఇస్తామన్నారు, వాళ్ళని మోసం చేసిర్రు. మహిళలకు ప్రతి నెల 2,500 రూపాయలు ఇస్తామన్నారు, మహిళలను మోసం చేసిర్రు. అసలు వీళ్ళు మోసం చేయని వర్గం లేదు. ఈ 6 గ్యారంటీలే కాదు, ఇంకా 420 హామీలు ఉన్నాయి. బహుశా ఈ revanthreddy గారు హర్యానా పోయి అక్కడ పోయి ఇదే మాట చెప్తే అక్కడ congress పోయింది. మొన్న మహారాష్ట్రకు పోయి ఇదే అబద్ధాలు చెప్తే అక్కడ మహారాష్ట్ర పోయింది. ఈరోజు ఢిల్లీకి పోయి కూడా ఇవే అబద్ధాలు చెప్తున్నాడు. ప్రజలకు తెలియదని కాదండి, అక్కడ అందరి ప్రజలకు తెలుసు telangana లో ఏం జరుగుతుంది, ఇక్కడ వీళ్ళు ఇచ్చిన గ్యారంటీల పరిస్థితి ఏంది, ఈ 420 హామీలు ఏంది అనేది పరిస్థితి తెలుస్తుంది. ఇంకొకటి మీరు అడిగిన రెండో క్వశ్చన్, revanthreddy గారు ఢిల్లీ పోయి అక్కడ కేంద్ర మంత్రి గారు కానీ ఇక్కడ ఈడీ కేసు ఫైల్ చేసింది అంటే మీరు అక్కడే అర్థమవుతుంది కదా వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుంది. మేము చెప్పడం కాదు, bjpలో ఉన్నటువంటి ఎంపీలు గతంలో bandisanjay గారు ఓపెన్గా చెప్పినారు, మీరు మేము కొట్లాడుకోకూడదు, congress bjp కొట్లాడకూడదు, ముందు అక్కడక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి అని bandisanjay గారు ఈరోజు ఆయన కేంద్ర మంత్రి, సహాయ మంత్రి, ఆయన స్థాయి వ్యక్తి మనిషి, అంటే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి అంత ఓపెన్గా మాట్లాడినాక కూడా ఇంకా అనుమానాలకు తావేడుంది. అరవింద్ ధర్మపురి గారు కూడా గతంలో మాట్లాడినారు. వారికి ఇప్పటికీ ఇంకా బీఆర్ఎస్ని విమర్శించడము, బీఆర్ఎస్ నాయకులను విమర్శించడమే తప్ప congress పార్టీ వైఫల్యాలను కానీ, ఇక్కడ revanthreddy గారి ప్రభుత్వాన్ని కానీ, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు, మోసం చేసిన హామీల గురించి కానీ ఎక్కడ కూడా bjp నాయకులు ఎక్కడ కూడా చప్పుడు చేస్తారు. ఈ రోజుకి కేసీఆర్ గారిని తిట్టడము, ktr గారిని తిట్టడము, బీఆర్ఎస్ పార్టీ నూరు పోసుకోవడం తప్ప ప్రజల పక్షాన ప్రజా సమస్యల మీద ఇప్పటివరకు bjp నాయకత్వం మాట్లాడతలేరు. ఇది క్లియర్ కట్గా ఈ కేసుతోని ktr గారిని వేధించాలి అని, హరాస్ చేయాలి అనే ఉద్దేశం తప్ప ఇక్కడ వేరేదేం కనబడతలేదు. దీనికి రెండు పార్టీలు హ్యాండ్ ఇన్ గ్లవ్ కలిసి పనిచేస్తున్నాయి.